ముకుంద ఆగడాలు రోజుకు రోజుకి ఎక్కువైపోవడంతో ఆ టార్చర్ భరించలేక మురారి అయితే గట్టిగా మాట్లాడేస్తాడు. నువ్వు నాకు నా ప్రాణ స్నేహితుడు భార్యవి తప్ప వేరే ఏ రకంగానూ ఏ దృష్టితోనూ నేను నిన్ను చూడను. నా స్నేహితుడికి నేను అది మోసం చేసినట్టే అయింది. నువ్వు చెప్పినట్టు నిన్ను నేను మోసం చేశాను అనుకోవడానికి, పశ్చాత్తాపం పడడానికి నిన్ను నేను పెళ్లి చేసుకుంటే నా భార్య కృష్ణకి నేను మోసం చేసిన వాడిని అవుతానని అయితే చెప్పి నేను కృష్ణ దగ్గరికి వెళ్తున్నాను అన్నట్టు వెళ్ళిపోతాడు. అయితే ముకుంద టార్చర్ గురించి మొత్తం కృష్ణకి చెప్తాడు. కృష్ణ లైట్ తీసుకుంటుంది. వదిలేయండి ఏసీపీ సార్, ముకుందతో పెళ్లి జరగదని మీకు తెలుసు కదా, మరి అలాంటివన్నీ మీకు ఎందుకు, వదిలేసేయండి, మైండ్కి తీసుకోకండి అని అయితే చెప్తూ ఉంటుంది. రండి మీకు మంచి కాఫీ ఇస్తాను చెప్పని కాఫీ పెట్టడానికని వెళ్తుంది. అలాగే రేవతికి కూడా కాఫీ పెడుతున్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక మురారి అయితే బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాడు. కృష్ణ, ఇక నా వల్ల కాదు, ఆ ముకుంద టార్చర్ నేను భరించలేను, నిన్ను అమ్మని తీసుకుని వెళ్ళిపోయి నేను సపరేట్గా వేరే కాపురం పెట్టుకుంటాను, అక్కడ ముగ్గురు సంతోషంగా ఉందాము అని అయితే చెప్తూ ఉంటాడు. దానికి కృష్ణ ఒప్పుకోదు. అదేంటి ఏసీపీ సార్ అలా అంటారు, ఉమ్మడి కుటుంబం వదిలి నేను రాను, నాకు అందరూ కావాలి అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదో చిన్న చిన్న గొడవలు వచ్చాయని కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోతామా, అది నాకు నచ్చదు ఏసీపీ సార్ అనేది చెప్తూ ఉంటుంది. అందుకే కృష్ణ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు భార్యగా రావడం నా అదృష్టం అని అయితే మురారి చెప్తూ ఉంటాడు. నాకు మీ ఫ్యామిలీలోకి నేను కోడలుగా రావడం నాకు కూడా అదృష్టం ఏసీపీ సార్, కానీ మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు అయితే తీసుకోవద్దు, మీరు ముందు కాఫీ తాగండి, చిల్ అవ్వండి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక మురారి మాత్రం కృష్ణని ప్రేమగా అలానే చూస్తూ ఉంటాడు. ఇక రేవతికి కూడా కాఫీ కలుపుకొని తీసుకొని వెళ్తారు భవానీ దగ్గరికి. అయితే భవానీకి ఈలోపే ముకుంద ఏం చేస్తుందంటే, మురారి గట్టిగా చెప్పేసి వెళ్ళుంటాడు కదా, నువ్వు ఆదర్శ భార్యవి, నేను ఆ దృష్టితోనే చూస్తాను అని. ఇక అత్తయ్య నువ్వు నేను అంటే అస్సలు లెక్క లేకుండా పోయింది మురారికి, ఎంత చీప్గా మాట్లాడుతున్నాడంటే తెలుసా అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక భవానీకి ఇంకాస్త నాలుగు ఎక్కేసి భవానీ కోపం వచ్చేలాగా చెప్తూ ఉంటుంది. రేవతి అంతా చూస్తుందే కానీ నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడదు. ఇక ముకుంద మాటలు విని భవానీ రేవతిని తిడుతుంది. కాఫీ తీసుకురాపో అంటే కృష్ణ తెస్తుందన్నట్టు చెప్తుంది. ఇక గొడవ గొడవ చేసేస్తుంది భవానీ. ముకుంద భవానీ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే మురారి తీసుకున్న నిర్ణయమే కరెక్ట్. కృష్ణ అలాగే రేవతిని తీసుకొని సపరేట్గా వెళ్ళిపోతే తప్ప ఈ కుటుంబంలో గొడవలు అనేవి తగ్గవు. కృష్ణ మురారి.